అందరికీ నమస్కారం. నేను మీ దేవి. Mr. ఆరోగెంట్ ముప్పై ఎనిమిదో భాగం, రచయిత వనజ గారు. అయ్యో అక్క, మామయ్య గారు వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కనుక అక్కడ శర్మ మామయ్య ఈ మామయ్యని చూస్తే పెద్ద గొడవ అయిపోతుంది. ఇంకా అమ్మ మాటలకైతే మనం అడ్డుకట్ట కూడా వెయ్యలేమేమో అని అంటూ మహిత అరుస్తూ ఉంటే షాక్ అయిన త్రిపద చెల్లిని తీసుకొని ఫాస్ట్గా అటువైపుకు వెళ్ళిపోతుంది. మీకు ఒక విషయం క్లారిటీ చేయాలి కదా, శర్మ గారు ప్రమోద్కి కాల్ చేశాడు. అతను అప్పుడే హాస్పిటల్కి వచ్చాడు. అంటే ప్రజెంట్ జరుగుతున్న రోజు సాయంత్రానికి వచ్చాడు. తర్వాత కన్వర్జేషన్ ఏం జరిగింది అంటే, ఇంకా శర్మ గారు ఫోన్ చేసి రమ్మనగానే ప్రమోద్ అర్జెంటుగా బయలుదేరి హాస్పిటల్స్కి చేరుకున్నాడు. కానీ అక్కడ జరిగింది ఏమనగా, శ్యామల గారు ప్రమోద్ని పట్టుకొని ఏడ్చేస్తూ, నా భర్తకు ఇలా అయిపోయిందిరా, ఇక నువ్వే చూసుకోవాలి నా కూతుర్లను అని చెప్పేసరికి శర్మ గారు అనుమానంగా చెల్లెల వైపు చూడటంతో ఆవిడ మాత్రం ప్రమోద్కి ఫ్లోలోనే చెప్తూనే ఉంది. ఆమె చెప్పే మాటల్ని ఇంకా వినిపించుకోలేక నేను మామయ్య గారి గురించి డాక్టర్ని అడిగి తెలుసుకుని వస్తాను అని చెప్పి పక్కకు వెళ్ళాడు ప్రమోద్. ఈ గ్యాప్లో శ్యామల అతనికి అసలు ఏం జరిగిందో చెప్పకపోవడం ఒక రకంగా మేలని అనుకోవాలి. డాక్టర్తో కలిసి మాట్లాడాక అతనికి క్లియర్గా అర్థమైంది ఎంత కట్టాలి, అసలు ప్రాబ్లం ఏంటి అనేది. అంతలో శర్మ గారు వస్తూ ప్రస్తుతానికి కనీసం రెండు లక్షల వరకైనా కట్టమని అడుగుతున్నారు ప్రమోద్. ఏం చేద్దాం, వాళ్ళకి ముందు వెనక అంటూ ఉన్నది మనమే కాబట్టి మనమే సాయం చేయాలి అని చెప్పడంతో నాన్నగారు నా దగ్గర సేవింగ్స్ కొంత ఉన్నాయి, అవి కట్టేస్తాను అని చెప్పి రిసెప్షన్ దగ్గరికి వెళ్ళిపోయాడు ప్రమోద్. అతను బిల్ కట్టి పైకి వచ్చాక మహిత కమల గారి కోసం జ్యూస్ తీసుకుని రావడానికి కిందకు వెళ్ళింది. అప్పుడు సొంత మామయ్యతోనే తనకి యుద్ధం జరిగింది. ఇప్పుడు అక్కా చెల్లెలిద్దరూ మామ వీళ్ళిద్దరూ ఎక్కడ గొడవ పడతారో అని ఫాస్ట్గా వెళ్ళేలోపే అటుగా వెళ్తున్న నర్స్ ట్రేలో నుంచి ఒక మాస్క్ తీసుకొని పెట్టుకున్నారు ప్రకాష్ గారు. డాక్టర్ గారు ఏంటా అని అడగటంతో ఐసీయూ కదా డాక్టర్, వాళ్ళకి ఇన్ఫెక్షన్ ఏమీ ఉండకూడదు, అలాగే నా హెల్త్ కూడా అని చెప్పడంతో ఆయన లైట్ తీసుకుంటే ఐసీయూ దగ్గరికి వెళ్ళిన ప్రకాష్ గారు శాస్త్రి గారి కంటే ముందు తను ఒక ఫ్రెండ్లా మరొక చెల్లిలా అను అభిమానించిన కమల అక్కడ కనపడటంతో ఒక వంతు బాధ అభిమానం కలిగి ఎలా ఉన్నావమ్మా అని పలకరించిపోతూ కూడా పక్కనే ఉన్న శర్మ గారిని చూసి ఆగిపోయారు ప్రకాష్ గారు. టెన్షన్గా ఫాస్ట్గా వచ్చిన త్రిపద మహిత ప్రకాష్ గారు అలా ముఖానికి మాస్క్ వేసుకొని ఉండటం చూసి కాస్త రిలాక్స్ ఫీల్ అయ్యేలోపే తమ వైపే వస్తున్న ప్రకాష్ గారిని చూసి శర్మ గారు ఒక నిమిషం మిమ్మల్ని ఎక్కడో చూసినట్లుంది అని అంటూ కాస్త బేస్ వాయిస్తో అడగగానే అక్కడున్న నిజం తెలిసిన ముగ్గురికి టెన్షన్ మళ్ళీ రీబోర్న్ అయ్యింది. శర్మ గారి క్వశ్చన్స్కి అంతటి ప్రకాష్ గారికి కాస్త టెన్షన్తో చెమటలు పట్టేసరికి ఆయన వెనక్కి తిరిగేలోపే డాక్టర్ని అందుకుంటూ ఈయన ఈయన ఈ హాస్పిటల్ ఓనర్, ఎవ్రీ మంత్ ఒకసారి పేషెంట్స్ అండ్ హాస్పిటల్ని చెక్ చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా అదే పని మీద ఇక్కడికి వచ్చారు. ఈ రోజు అడ్మిట్ అయిన పేషెంట్స్ని చూపించుకుంటూ వస్తున్నాను అని డాక్టర్ తెలియకపోయినా కూడా కాపాడినట్లుగా కవర్ చేసేసరికి ప్రకాష్ గారు రిలీఫ్గా ఫీల్ అయ్యారు. అటు త్రిపద మహిత కూడా అమ్మయ్య అని అనుకుంటే ఈసారి ఎవరు ఆపకపోవడంతో పైగా డాక్టర్ కూడా ఓకే చేయడంతో డైరెక్ట్గా ఐసీయూలోకే వెళ్ళిన ఆయన నిర్జీవంగా మెషిన్ల మధ్య పడుకొని ఉన్న శాస్త్రి గారి చెయ్యి అందుకుంటూ నన్ను క్షమించరా, ఎప్పటికైనా ఒక్కసారి నీ కాళ్ళు పట్టుకొని క్షమాపణలు అడగాలని అన్నది నా కోరిక. త్రిపురని బతికి ఉంటే మన మధ్య ఇంత దూరం వచ్చేదే కాదు. గొడవపడి మొండి చేసైనా సరే ఇరు కుటుంబాలని కలిపేది. కానీ నిన్నిలా ఎదుర్కోవాల్సి వస్తుందని నేనెప్పుడూ ఊహించలేదు శాస్త్రి. నీ మంచి మనసుకి ఎంత మంచే జరగాలి. త్వరగా కోలుకోరా. కనీసం నా చెల్లిని ఎందుకు తీసుకెళ్ళిపోయావని ఆ రోజు కొట్టని చెంపదెబ్బ ఈ రోజు కొట్టడానికైనా లెగురా నువ్వు అని అంటూ ప్రకాష్ గారు బాధపడుతూ ఉంటే ఆయన ఎవరో తెలిసిన నర్స్, సార్ ఏంటి ఏడుస్తున్నారు ఈయన్ని పట్టుకుని, బహుశా రిలేటివ్స్ ఏమో అని అనుకుని సైలెంట్గా ఉంది. దాదాపు పది నిమిషాల వరకు అక్కడే ఉన్న ప్రకాష్ గారిని డాక్టర్ ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు సార్ అని చెప్పడంతో బయటికి వెళ్తూ ఒకసారి శ్యామల శర్మ కమల గారిని చూసేసి డైరెక్ట్గా డాక్టర్ క్యాబిన్లోకి వెళ్ళి ప్రాబ్లం ఏంటి, ఏమవుతుంది, ఎంత ఖర్చు అవుతుందని చెప్పారు అని అన్ని వివరాలు కనుక్కున్నాక ఆయన ఒక ప్లాన్ చెప్పి ఇది ఇంప్లిమెంట్ చేయండి అని ఆర్డర్ పాస్ చేసి భారమైన మనసుతో ఇంటికి వెళ్ళిపోయారు ప్రకాష్ గారు. ఇప్పటి వరకు ప్రమోద్ ఎక్కడున్నాడని మీ డౌట్ రావచ్చు. అందుకే అతను అర్ధాంతరంగా ఆఫీస్ మధ్యలో వదిలేసి వచ్చాడు కాబట్టి అక్కడి నుంచి కాల్స్ వస్తూ ఉంటే తన కొలీగ్స్కి వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ రీజన్ చెప్తూ పక్కనే ఉన్నాడు. మెడిసిన్కి అమౌంట్ పే చేసేశాడు కాబట్టి మరుసటి రోజు వరకు ఎలాంటి అప్డేట్ లేకపోవడంతో శర్మ గారే డాక్టర్ని కదిలిస్తే ఈరోజు సాయంత్రం అన్నీ చెక్ చేసి ఆపరేషన్ స్టార్ట్ చేస్తామనేసరికి శర్మ గారు నాన్స్తూ మేము ఇంకా డబ్బులు ఏర్పాటు చేసుకోలేదు డాక్టర్ గారు, ఇంకో రెండు రోజులు సమయం ఇస్తారా అని వినయంగా అడిగేసరికి పర్వాలేదండి, ఈ హాస్పిటల్లో కొన్ని కొన్ని స్కీమ్స్ జరుగుతూ ఉంటాయి, వాళ్ళల్లో మీరు ఒకరయ్యారు కాబట్టి పేషెంట్కి ఫ్రీ ట్రీట్మెంట్ చేయబడుతుంది, మీరు ఎలాంటి డబ్బు పే చేయాల్సిన అవసరమే లేదు, కట్టిన అడ్వాన్స్ కూడా ఇంకో నెలలో రిడీమ్ అయిపోతుందని డాక్టర్స్ చెప్పడంతో ఆశ్చర్యంగా ఇంకాస్త ఆనందంగా సంతోషం డాక్టర్ గారు, నిజంగా ఈ స్కీమ్ పెట్టిన ఈ హాస్పిటల్ ఓనర్కి కృతజ్ఞతలు చెప్పానని చెప్పండి అంటూ తమ వాళ్ళ దగ్గరికి వెళ్ళి అదే విషయం చెప్పేసరికి కమల దేవుడికి మనసులోనే మొక్కుకుంటుంటే శ్యామల మాత్రం ఈయన చేసిన పూజలు, అప్పుడప్పుడు గుడికి వెళ్ళి చేసే సేవలు ఇలా అయినా హాస్పిటల్ ఓనర్ రూపంలో అందాయన్నమాట అని అనుకుంటూ, ఏమే మహిత నాకు తలపోటు వచ్చేస్తోంది, ఇక్కడ ఎక్కడైనా టీ ఉందేమో వెళ్దాంరా అని అనడంతో మహితకు తల్లి మీద కోపం ఇంకో మెట్టు ఎక్కింది. ఇన్ని రోజులు మనం ఇక్కడ ఏం జరిగిందో మాత్రమే చూసాం కదా. త్రిపదని శర్మగారు తీసుకువెళ్ళిపోయిన తర్వాత అక్కడ క్రిష్ పరిస్థితి ఏంటో కూడా ఒకసారి చూద్దాం రండి. శర్మగారు త్రిపదని తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత మత్తులోకి కూరుకుపోయిన క్రిష్ ఆ రోజు సాయంత్రం వరకు ఒంటి మీద స్పృహ లేకుండా బెడ్ మీదనే ఉన్నాడు. అతనికి ఆ రోజు వరుసగా పృథ్వీ నుంచి కాల్స్ వస్తున్నా కూడా కొంచెం కొంచెం తెలుస్తున్నా కూడా లిఫ్ట్ చేయకుండా ఇగ్నోర్ చేస్తూ త్రిపద మోసం చేసింది అన్న భ్రమలోనే ఉన్నాడు. ఎందుకే నన్ను మోసం చేశావు, ఎందుకు నన్ను వాడుకున్నావు నువ్వు అని అంటూ అతను కలవరిస్తూ ఉంటే చూసే దిక్కు కూడా లేకుండా పోయింది. క్లయింట్స్ కాల్ చేస్తూనే ఉన్నారు. ఇంకా ఆ రోజు సాయంత్రం వరకు అతనికి టైం ఇచ్చి క్రిష్ తిరిగి చేయకపోవడంతో డీల్ని క్యాన్సిల్ చేసుకుని వర్క్ వదిలేసి మరీ క్రిష్ టాలెంట్ మీద నమ్మకం ఉండి ఇక్కడే ఉండిపోయిన వాళ్లకు ఇదొక గుణపాఠం లాగా అనిపించి డీల్ని క్యాన్సిల్ చేసేశారు. అది మన క్రిష్ బాబు కెరియర్ మీద ఎఫెక్ట్ అవుతుందని బాబు గారికి ఇప్పుడు తెలియలేదు, తర్వాత తెలుస్తుంది. సాయంత్రానికి కళ్ళు తెరిచిన క్రిష్కి తన ముందు అంతా ఒక రీల్ లాగా గుర్తుకు రావడంతో టేబుల్ మీద ఉన్న ఫ్లవర్ వాస్ తీసుకొని విసిరివేశాడు గట్టిగా అరిచి. ఆ రూమ్కి డోర్ వేసిందే లేదు. వెయిటర్ వచ్చి హెల్ప్ చేస్తే త్రిపద తీసుకుంది కాబట్టి ఇప్పుడు కూడా లాక్ చేయని ఆ కాటేజ్ నుండి గట్టిగా అరుపులు వినపడడంతో హెల్ప్ చేసిన అదే వెయిటర్ పరిగెత్తుకుంటూ అక్కడికి వచ్చి ఏమైంది సార్ అని అడగటంతో అతని వైపు కోపంగా చూశాడు క్రిష్. కానీ తను చూసింది చెప్పాలి కాబట్టి, సార్ మొన్నటి నుంచి మీతో ఉన్న అమ్మాయి మీరు వచ్చి తాగి పడిపోయాక ఇక్కడికి వచ్చింది, కానీ ఎవరో ఒక పెద్ద ఆయన, మేబీ అతను పూజారి అనుకుంటా, తనని బలవంతంగా లాక్కెళ్ళాడు అని చెబితే సో what, అది ఎలా వెళ్తే నాకెందుకంటూ రాత్రి అవుతున్నా కూడా హైదరాబాద్కి రిటర్న్ స్టార్ట్ అయ్యాడు. క్లయింట్ నుండి వచ్చిన మెయిల్ ఆల్రెడీ చూసేసి వాళ్ళ మీద ఫ్రస్ట్రేషన్ అవుతూ ఎంత కోపంలో ఉన్నాడంటే క్రిష్ ఒక పక్క తాగుతూ ఇంకో పక్క డ్రైవ్ చేస్తూ త్రిపదని ఆ క్లయింట్స్ని కలిపి తిడుతూనే కాటేజ్ నుంచి బెంగళూరుకి వచ్చి అక్కడి నుంచి హైవే దారి పట్టాడు క్రిష్ బాబు. కనీసం ఒక్కసారైనా ఇది ఫోన్ చేయలేదు, ఎంత మోసం చేసిందని పదే పదే ఆ మాట తన మనసును గుచ్చుతూ ఉంటే తాగుతూ ఫుల్ స్పీడ్ని పెంచేశాడు. కానీ అతని బ్రెయిన్ ఆ క్షణం విచక్షణ కోల్పోయింది. నేను ఒక పని కోసం మీతో ఇలా ఉన్నానే తప్ప ఇంకేం ఆశించి కాదు అని త్రిపద ఎందుకనిందా, రీజన్ ఏమై ఉంటుందా అని ఆలోచించలేకపోయాడు క్రిష్. హైవే మీద వాహనాల రద్దీ లేకపోయినా కూడా ఆ టైంలో అన్ని ట్రావెల్స్ అవుతూ ఉంటాయి కాబట్టి జూమ్ అని ఒక్కొక్క వెహికల్ తన స్పీడ్ను చూపిస్తూ ఉంటే తాగుతూ స్పీడ్ మీద వెళ్తున్న క్రిష్ని అనుకోకుండా ఒక లారీ గుద్దేసింది. క్రిష్ది చిన్న కారు, అదేమో పెద్ద లారీ. దానికి చిన్న డ్యామేజ్లు తప్ప పెద్దగా ఏమీ కాకపోవడంతో ఆ నైట్ ఇష్యూ ఏమైనా వస్తుందేమో అని భయపడి లారీ డ్రైవర్ దారి మళ్లించి తన మానాన తను వెళ్ళిపోగా కొట్టేసిన క్రిష్ కారేమో మూడు నాలుగు బోల్తాలు పడి దాదాపు అర కిలోమీటర్ దూరంలోకి వెళ్ళిపోయి దొబ్బుకుపోయింది.
బెంగళూరు నుంచి హైదరాబాద్కి వచ్చే హైవే మీద యాక్సిడెంట్ అయింది. కానీ ఆ టైం తెల్లవారుజామున రెండు మూడు గంటలకు జరిగింది. పైగా ఎగిరిపడిన క్రిష్ కారేమో కొంచెం నిర్మానుష్య ప్లేస్లో పడటంతో అది ఎవరికీ కనబడలేదు. తనని ఎవరూ కూడా కాపాడలేదు. సో ఆ విషయం ప్రకాష్ గారి వరకు ఇంకా తెలియలేదు. కానీ ఆ రోడ్డు పక్కనే ఉన్న ఒక చిన్న గ్రామం ఉండటంతో పొద్దున్నే తన పొలాల కోసమని వెళ్తున్న ఒక రైతు బోర్లా పడిన కార్ని చూశాడు. కానీ దగ్గరికి వెళ్ళాలంటే భయమేసి కొంచెం ముందుకి వెళ్ళిపోయి కూడా మళ్ళీ ఒకవేళ ఈ కార్ నిన్న లేదు కదా, ఈ రోజు వచ్చింది, మనుషులు ఏమైనా వదిలేసిపోయారా లేదా కార్లో ఎవరైనా ఉన్నారా అన్న డౌట్తో దూరం నుంచే పరిశీలనగా చూసిన అతనికి ఒక యువకుడు కనిపించడంతో వెంటనే ఊర్లోకి వెళ్ళి ఒక పది మందిని వరకు అక్కడికి తీసుకొని వచ్చి బోల్తా పడిన ఆ కారుని రివర్స్ చేయించి అందులో ఉన్న క్రిష్ని బయటకు లాగాడు. అప్పటికే క్రిష్ శరీరం మొత్తం రక్తంతో నిండిపోయింది. అసలు ఎక్కడ దెబ్బ తగిలిందనేది కూడా వాళ్లకు తెలియడం లేదు. ఇంకా వెంటనే క్రిష్ని అంబులెన్స్కి ఫోన్ చేశారు హాస్పిటల్కి తీసుకుని వెళ్ళడానికి. మిగతా వాళ్ళను తోడు రమ్మంటే వాళ్ళ మీద ఏమైనా ఖర్చు పడుతుందేమో అని చూసి చూసింది నువ్వైతే మమ్మల్ని ఎందుకు రమ్మంటావు నువ్వు అని అంటూ ఒకడు వెళ్ళి నువ్వే అతనికి చూపించుకో అని అంటూ ఆ రైతుకి చెప్పేసరికి తప్పక ఎక్కడో ఉన్న కొంచెం మానవత్వంతో అంబులెన్స్లోని బయలుదేరాడు ఆ రైతు. అంబులెన్స్తో పాటు క్రిష్కి యాక్సిడెంట్ అయిన ఆ ఊరు కూడా హైదరాబాద్కి దగ్గరలో ఉంది కాబట్టి డైరెక్ట్గా అది ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుని వెళ్ళి హైదరాబాద్లో క్రిష్ని అప్పచెప్పగానే యాక్సిడెంట్ కేసు కింద బుక్ చేసుకుని అతన్ని టెస్ట్ చేసిన డాక్టర్ ప్రాణాల మీదైతే నమ్మకం లేదు అని చెప్పేసరికి భయపడిపోయిన ఆ రైతు, సార్ నాకేం తెలియదు, అతను నాకేమీ అప్పుడు యాక్సిడెంట్ జరిగింది అని మొత్తం కూడా చెప్పి భయంతో తిరిగి ఊరికి వెళ్ళిపోగా క్రిష్ కోసం ఫార్మాలిటీ సిగ్నేచర్ చేసేవాళ్ళు కూడా ఎవరూ లేక కేవలం అతని గాయాలకి మాత్రం క్లీన్ చేసి బ్యాండేజ్ చుట్టి ఒక అనాథ పేషెంట్ లాగా రూమ్లో ఒక మూలకి నెట్టేశారు హాస్పిటల్ బృందం. వందల కోట్లకు వారసుడు, హోటల్స్, రెస్టారెంట్స్, హాస్పిటల్స్, స్కూల్స్ ఎన్నో ఉన్నా ఈరోజు అతను అలా దిక్కులేని వాళ్ళలాగా ఉండడం ఎప్పుడు చేసుకున్న పాపమో ఏమో మరి. కానీ రైటర్గా నా వరకు తిరుపతిని అనరాని మాటలు అన్నందుకు తగిన శిక్ష ఏమో అని నేను అనుకుంటున్నాను. మీరు చెప్పండి. త్రిపద క్యారెక్టర్ బాలేదు అని మీరు అంటున్నారు కదా, ఎందుకు నచ్చలేదు మీకు? వాళ్ళ నాన్నతో అల్లుణ్ణి కలపాలి అని తను ఎంచుకున్న దారి తప్పు, బాలేదు అనే వాళ్ళందరూ కూడా లైఫ్లో ఏమీ రాంగ్ స్టెప్ చేయలేదా? ఎప్పుడు ఏ తప్పుడు నిర్ణయం తీసుకోలేదా? ఏం చేయలేదు కదా. తనకి క్రిష్ నచ్చాడు, తన బావగా నచ్చాడు. మరి ఆమె ఒపీనియన్ ఆ టైంలో అలా ఉంది. జస్ట్ ముందు ముందు స్టోరీని చదివి అప్పుడు చెప్పండి. అండ్ మీకు ఒక క్లారిఫికేషన్, ప్రమోద్కి ఎంగేజ్మెంట్ అయ్యిందని తెలుసు, మహిత త్రిపదకి చెల్లెలు అని తెలుసు. కానీ త్రిపదతోనే ప్రమోద్కి ఎంగేజ్మెంట్ అన్నది క్రిష్కి కానీ పృథ్వీకి కానీ ఇంకా తెలియదు. మొన్న వాళ్ళిద్దరూ కెఫేలో మాట్లాడుకుంటుంటే తప్ప. ఇక్కడ ఎక్కడైనా సరే టీ దొరుకుతుందేమో వెళ్ళేసి వద్దాం రావే అని అంటూ శ్యామల అడిగేసరికి మహితకి ఒళ్ళు మండిపోయింది. అమ్మా, నీకు కొంచెమైనా కామన్ సెన్స్ అనేది ఉందా? ఇంతవరకు లబోదిబోమని ఏడ్చావు. అక్క రాగానే నానా మాటలు అన్నావు. నీకసలు మైండ్ అనేది పనిచేస్తుందా లేదా? పోయిందా అమ్మా అని ఇక ఆవేశం తట్టుకోలేక మహిత అరిచేసరికి, నేనేమన్నానే ఇప్పుడు? మీ నాన్నకి ఇంకా బాగా అయిపోతుంది అని తెలిసింది కదా. అసలు పొద్దున మీ అక్క చేసిన నిర్వాకంతో కనీసం టిఫిన్ కూడా సరిగ్గా తినలేదు. ఇప్పటి వరకు ఆయనకి బాగోలేదేమో అన్న ఇదితో తినలేదు. ఇప్పుడు కూడా తినకపోతే చచ్చిపోతాను నేను అని అంటూ అడిగేసరికి, ఏం జన్మరా బాబు, అన్న ఎలాగో చెల్లెలు కూడా అంతేనేమో. కనీసం ఆయనన్నా బావ మీద ఇష్టంతో ఇంత బాధ్యతను తీసుకున్నాడు. ఈవిడ ఇలా ఉందేంటి అని అనుకుంటూ సైలెంట్ అయిపోతే, అత్తయ్య మీరు ఇక్కడే ఉండండి, ఎవరూ ఏమీ తినలేదు కదా, ముందు అందరికీ టీ తీసుకుని వస్తాను అని అంటూ ప్రమోద్ని వెళ్ళేసరికి శర్మగారు మహితను చూస్తూ, ఈ నోరే తగ్గించుకోమని నీకు చెప్పేది, ఆడపిల్లవి కుదురుగా ఉండలేవా? మీ అమ్మ మీదేగా అంతలా అరుస్తావా? కానీ ఒక మాటలో మెచ్చుకోవచ్చని మీ అక్కలాగా నువ్వేమీ పాడు పని చెయ్యట్లేదులే. నోరు మాత్రమే ఉంది నీకు కాస్త. అయినా శాస్త్రి ఇద్దరి కూతుర్లను కంటే ఒకటేమో అలాంటిది, ఇంకొకటేమో నీలాంటిది, సరిపోయారు ఇద్దరు అని అంటూ అని తమ ఇద్దరు అక్క చెల్లెలతో పాటు నాన్నని కూడా తిట్టడంతో మహితకు ఆయన్ని బాగా దులపాలి అని అనిపించింది. కానీ ఎందుకులే, అది మళ్ళీ ఇంకో నెగిటివ్ పాయింట్ అయిపోతుంది అని అనుకుంటూ మహిత సైలెంట్గా ఉంది. కథ కొనసాగుతుంది. మరి ఇప్పుడు క్రిష్కి యాక్సిడెంట్ అయింది, ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈ విషయం ప్రకాష్ గారికి కానీ తిరుపతికి కానీ తెలుస్తుందంటారా? మరి క్రిష్కి ఏమైనా అయితే మన కథకి హీరో ఉండడేమో. మరి మీరేమనుకుంటున్నారు? గెస్ చేసి కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.